Events. మనకు న్యూస్ పేపర్స్లో ప్రధానమైనటువంటి దినపత్రికలో ఏమైతే న్యూస్ వచ్చినాయో వాటికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఉన్నాయో చూద్దాం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కనుక మీరు విన్నట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ అన్ని కూడా మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంటుంది. వాటిలో కనుక మనం ఫస్ట్ విషయం ఏంటో చూసినట్లయితే మొదటి అంశంగా కృత్రిమ మేధ సాగులో ఆదా అనేటువంటి ఒక హెడ్డింగ్తో ఈ రోజున ఒక ఆర్టికల్ రావడం అనేది జరిగింది. ఈ యొక్క ఆర్టికల్కి సంబంధించి ఈ యొక్క ఆర్టికల్ ఏంటనే ఒక్క నిమిషం అండి. ఇక్కడ మనకి ఏంటి ఆర్టికల్కి సంబంధించినటువంటి అంశం ఏంటని చూసుకున్నట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వ్యవసాయంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు రానున్నాయి అని ఈరోజు ఈనాడులో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. దానితో టీవీలో ఉన్నటువంటి నిర్కా డైరెక్టర్ మాగంటి శేషు మాధవ్ మాగంటి శేషు మాధవ్ గారు ఆయనతో ఒక ఇంటర్వ్యూ తీసుకున్నారు ఈ టీవీలో. దాన్ని ఒక పెద్ద ఆర్టికల్గా దాన్ని ఒక పెద్ద ఆర్టికల్గా ఈరోజు ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మన సమాజంలో అన్ని రంగాలపైన కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూపుతున్న ప్రభావం వ్యవసాయం పైన గణనీయంగా ఉండబోతుంది. గిరాకీ ఆధారంగా సాగు పద్ధతుల మార్పు మొదలుకొని విలువ ఆధారిత ఉత్పత్తులు, అంతర్జాతీయ అవసరాలకు అనుగుణంగా ఎగుమతులను ప్రోత్సహించడం, ఇక్కడ మనకి అన్ని రంగాల్లోనూ కూడా రాబోయే రోజుల్లో ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురాబోతుంది అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. విలువ ఆధారిత ఉత్పత్తులు, అంతర్జాతీయ అవసరాలకు అనుగుణంగా ఎగుమతుల పెంపునకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతగానో ఉపకరిస్తుంది అని జాతీయ వాణిజ్య వ్యవసాయ పరిశోధన సంస్థ నీరా డైరెక్టర్ డాక్టర్ మాగంటి శేషుమాధవ్ మాగంటి శేషుమాధవ్ గారు చెప్పడం జరిగింది. వ్యవసాయం వాణిజ్య దిశగా పయనిస్తున్న తరుణంలో ఏఐ వినియోగం రైతులకు ఎంతో అవసరం అని చెప్పేసి అని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి వ్యవసాయం అనేది ఇప్పుడు వ్యవసాయ రంగం కాదు, అది వాణిజ్యం వైపు వెళుతుంది. కాబట్టి కాబట్టి ఇక్కడ మనకి రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగం మరింత అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దానికి కంపల్సరీ అన్ని రంగాల్లో వచ్చినటువంటి వచ్చినట్టుగానే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వ్యవసాయ రంగంలో కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురాబోతుంది అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా బ్లాక్ చైన్ టెక్నాలజీ ఈ యొక్క బ్లాక్ చైన్ టెక్నాలజీ వినియోగం భౌగోళిక గుర్తింపు ఉన్నటువంటి పంటలకు ఈ యొక్క అనుసంధానం బ్లాక్ చైన్ టెక్నాలజీని అనుసంధానించేటటువంటి ప్రక్రియ కూడా మొదలు పెడుతున్నారు. దానికి సంబంధించి మొట్టమొదటిసారిగా సరిగా ఈ యొక్క బ్లాక్ చైన్ టెక్నాలజీని మిర్చిలో ప్రారంభించడం అనేది జరిగింది. ఓకే, కాబట్టి తొలుత ముండు చిల్లి మిరప రకం, ఇది ఒక రకం, దాన్ని మనం ఏమంటామంటే ముండు చిల్లి అని చెప్పేసి అంటాం. ఆ చిల్లిలో దీన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది బ్లాక్ చైన్ టెక్నాలజీ వినియోగం. కాబట్టి ఇక్కడ మనకేంటే వినియోగదారుడు ఈ యొక్క ఈ ఉత్పత్తి ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పుడు పండింది, ఏ పంటలు ఎలా ఉపయోగించుకోవాలి, ఏ పంట పండించినట్లయితే అధిక దిగుబడి రావచ్చు, ఏ పంటకి చీడపీడలు వస్తాయి, ఏ పంట మనం ఎలా ఏ చెట్లని ఎలా ఎదుర్కోవాలి, ఏ ఎంత మోతాదులో మందులు ఇవ్వాలి, ఏం చేయాలనేది ప్రతి ఒక్కదాని విషయంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తుందని చెప్పేసి అని ఒక పెద్ద ఆర్టికల్ ఈ రోజున ఈనాడు పేపర్లో రావడం అనేది జరిగింది. వీలైతే కనుక ఒక్కసారి వ్యవసాయ రంగము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ రెండు కూడా సంబంధం ఏంటి అనే విషయాల్ని ఒక్కసారి మీరు ఈరోజు న్యూస్ పేపర్లో చూడొచ్చు. సరే, ఇంకా నెక్స్ట్ విషయం ఏంటో చూద్దాం. పాక్ను కుక్క తిప్పుకోనివ్వకుండా చేస్తున్నటువంటి భారత్. యాక్చువల్గా చెప్పాలంటే పాక్ యొక్క దుందుడుకు చర్యల వల్ల, పాక్ చేసేటువంటి దుశ్చర్యల వల్ల, పాక్ మన దేశం మీద, మన భారతదేశం మీద చూపించేటువంటి ఈ యొక్క విపత్కరమైనటువంటి పరిణామాల వల్ల భారత్ ఈ యొక్క ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా పాకిస్తాన్ని క్షమించే ప్రసక్తి లేదు అన్నట్టుగా వ్యవహరించడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించి ఇటీవల కాలంలో సింధు నదీ జలాలని అడ్డుకోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా బగలిహార్ నుంచి నీళ్లు కూడా నిలిపివేయడం అనేది జరిగింది. బగలిహార్ కాబట్టి ఇక్కడ మనకి ఈ యొక్క బగలిహార్ నుంచి నీళ్లు నిలిపివేత పంజాబ్ ప్రావిన్స్కు ఇక కష్టమే. వాయుసేనతో ఘర్షణ జరగవచ్చన్న పాక్ మంత్రి. పాకిస్తాన్ను అన్ని వైపుల నుంచి దిగ్బంధం చేయడంలో భాగంగా భారత్ మరో నిర్ణయం తీసుకుంది. కాబట్టి పాకిస్తాన్ దిగ్బంధం చేయాలి, పాకిస్తాన్ని అన్ని వైపుల నుంచి మనకి మూసివేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క బగ్లిహార్ నీళ్లను కూడా, ప్రాజెక్టు యొక్క నీళ్లను కూడా ఆపేయడం అనేది జరిగింది. సింధు నది జలాలను అడ్డుకోవడం ద్వారా ఇప్పటికే పొరుగు దేశాన్ని ఉక్కిరి బిక్కిరి చేయగా తాజాగా బగ్లిహార్ జలాశయం నుంచి నీటి సరఫరాను భారత్ నిలిపివేసింది. ఇది జమ్మూ కాశ్మీర్లోని రాంబాన్లో చెనాబ్ నదిపై ఉందన్నమాట ఈ యొక్క ప్రాజెక్టు, బగ్లి బగ్లిహార్ ప్రాజెక్టు. విద్యుత్ ఉత్పత్తి ఉద్దేశించినటువంటి ప్రాజెక్ట్ నుంచి నీటిని వదలకపోవడం వల్ల పాక్లోని పంజాబ్ ప్రావిన్స్కు సాగునీరు అందడం లేదు. కాబట్టి ఇక్కడ మనకి ఈ విషయం అంతా కూడా ఉపగ్రహ చిత్రాల ద్వారా ధృవీకరించడం అనేది జరుగుతుంది. జీలం నదిపై ఉన్నటువంటి కిషన్ గంగా జలాశయం నుంచి కూడా నీటిని పాక్కు వెళ్ళనివ్వకుండా అడ్డుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అలాగే మనకి జీలం నది నుంచి కిషన్ గంగా ఆ యొక్క ఆ జలాశయం నుంచి కూడా నీళ్ళు వెళ్లకుండా ఆపాలని చెప్పేసి చూడడం జరుగుతుంది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతను పెంచే మరిన్ని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మనం ఏం చేస్తున్నామంటే వాటర్ను వాళ్ళకి వెళ్లకుండా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేయడం అనేది జరుగుతుంది. మన సింధు జలాల ఒప్పందాన్ని మనం నిలిపివేయడం అనేది జరిగింది. ఎందుకంటే పాక్ అక్రమంగా మన భారతదేశంలోకి వచ్చి మన భారత్ ఇక్కడ ఈ యొక్క కాశ్మీర్లో, మన కాశ్మీర్లో అల్లర్లు సృష్టిస్తుంది. కాబట్టి మనం చేసే చర్యలు మనం చేయడం అనేది జరుగుతుంది. భారత్ తమపై ముప్పై ఆరు గంటల్లో దాడి చేయడం ఖాయమంటూ నాలుగు రోజుల క్రితం గగ్గోలు పెట్టిన పాకిస్తాన్ రక్ష రక్షణ మంత్రి అయినటువంటి ఖ్వాజా ఆసిఫ్ భారత్ నుంచి ఆ వ్యవధిలో ఎలాంటి ప్రతిదాడి లేకపోవడంతో ఇప్పుడు కొత్త పల్లవి అందుకున్నారు. భారత్ వాయుసేనతో ఘర్షణ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం జరిగింది. తమ గగనతలంలోకి వచ్చేందుకు ప్రయత్నించేటువంటి రఫేల్ యుద్ధ విమానాలను అడ్డుకుంటున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. కాలం గడిచే కొద్దీ భారత్తో ఘర్షణలు పెరుగుతాయని, తగ్గవని ఆయన అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా రష్యాలోని పాక్ దౌత్యవేత్త మహమ్మద్ ఖలీద్ జమాలి మరోసారి అణుబూచిని భారత్కు చూపించి బెదిరించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒకవేళ న్యూఢిల్లీ తమపై దాడి చేస్తే అణ్వాయుధాలు సహా పూర్తి శక్తిని వినియోగిస్తామని రష్యా ఛానల్ ఆర్టీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆ యొక్క ఆ పాకిస్తాన్ యొక్క దౌత్యవేత్త మహమ్మద్ ఖలీద్ జమాలి చెప్పడం అనేది జరిగింది. ఇటీవల లీక్ అయినట్లు చెప్తున్న పత్రాల ప్రకారం కొన్ని చోట్ల ఖచ్చితంగా భారత్ దాడులు చేయబోతున్నట్లు తెలిసింది అని చెప్పేసి అని ఆయన చెప్పడం జరుగుతుంది. యుద్ధం వస్తే మా సాంప్రదాయ అణుబలంతో పూర్తి స్థాయిలో స్పందిస్తామని చెప్పేసి అని పాకిస్తాన్ చెప్పడం అనేది జరుగుతుంది. రష్యాలో ఇంటర్వ్యూలో వాళ్ళు చెప్తున్నారు, మేము అవసరమైతే అణుబాంబులు కూడా ఉపయోగిస్తాము అని చెప్పేసి అని పాకిస్తాన్ యొక్క దౌత్యవేత్త అంబాసిడర్ యాజ్ వెల్ యాజ్ మనకి రక్షణ శాఖ మంత్రులు వీళ్ళందరూ కూడా అలాగా చెప్తున్నారు. అయితే ప్రైమరీగా మన భారతదేశం ఎటువంటి దుందుడుకు చర్యలు చేపట్టలేదు, ఎటువంటి యుద్ధాలు ప్రారంభించలేదు. కానీ వాళ్ళకి లేనటువంటి వాటర్ను మాత్రం ప్రజెంట్ నిలుపుదల చేయడం అనేది జరిగింది. సింధు నదిలో కానీ, నెక్స్ట్ జీలం, చినాబ్, రావి ఈ యొక్క నదుల యొక్క నదుల నుంచి ఆ పాకిస్తాన్ వెళ్ళేటువంటి ఆ వాటర్ని మనం ఇప్పుడు స్టోర్ చేయడం రాపేయడం అనేది జరిగింది. ఈ డేటా అంతా కూడా ఈరోజు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ రూపంలో రావడం జరిగింది. వీలైతే కనుక ఒకసారి చూడండి. తర్వాత మన ఏపీకి సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సృజనాత్మకత డిజిటల్ రంగాల్లో ప్రపంచ గమ్య స్థానంగా ఏపీ రాబోయే రోజుల్లో క్రియేటివిటీ, సృజనాత్మకత డిజిటల్ రంగాల్లో ప్రపంచ గమ్యాన్ని మార్చివేస్తుందని చెప్పేసి అని మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించడం జరిగింది. దేశంలోనే మొట్టమొదటి ట్రాన్స్ మీడియా ఎంటర్టైన్మెంట్ సిటీని అమరావతిలో ఏర్పాటు చేయడం ద్వారా సృజనాత్మకత డిజిటల్ రంగాల్లో ఆంధ్రప్రదేశ్ గమ్యస్థానంగా మారనుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. వేవ్స్ సదస్సు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో wave summit wave summit two thousand twenty ఫైవ్లో క్రియేటివ్ ల్యాండ్ ఏషియాతో రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందంపై ఎక్స్ వేదికగా ఆదివారం హర్షం వ్యక్తం చేశారు. దీనిని చారిత్రక ఒప్పందంగా ఆయన అభివర్ణించడం అనేది జరిగింది. రాష్ట్రంలో ఎంటర్టైన్మెంట్ సిటీ ఏర్పాటుతో ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు, పెద్ద ఎత్తున విదేశీ పెట్టుబడులు వస్తాయని చెప్పేసి అని ఆయన చెప్తున్నారు. ఏమన్నారంటే రాబోయే రోజుల్లో ఈ యొక్క వేవ్స్ వల్ల ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎంప్లాయ్మెంట్ అక్కడ క్రియేట్ అవుతుంది.
అంతేకాకుండా అనేక లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం, విదేశాల నుంచి పెట్టుబడులు వస్తాయని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. స్థానిక ప్రతిభను ప్రోత్సహించి ఏపీలో సృష్టించి ప్రపంచం కోసం సృష్టించని లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్తుంది. Cinema, gaming, music, virtual production, artificial ఆధారిత కంటెంట్కు ఇది కేంద్రంగా మారబోతుంది. అత్యాధునిక మౌలిక సదుపాయాలు, ప్రపంచ స్థాయి భాగస్వామ్యం, యువతకు శిక్షణనిచ్చే క్రియేటివ్ ల్యాండ్ అకాడమీతో ఏపీ ప్రపంచ గమ్యస్థానంగా మారుతుంది అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనం చూసుకోవాల్సిన అంశం ఏంటంటే రాబోయే రోజుల్లో ఈ యొక్క అమరావతిలో ఏర్పాటు చేయబ ఏర్పాటు చేయబోతున్నటువంటి ఇది మొట్టమొదటి యొక్క సృజనాత్మకత డిజిటల్ రంగంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది అని చెప్పేసి అని ఎక్స్ వేదికగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రస్తావించారు. ఆ విషయం కూడా ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. Waves, cinema, gaming, music, virtual production అన్ని రంగాల్లో కూడా మనం అమరావతి ప్రపంచానికి హబ్గా మారబోతుంది అని చెప్పేసి అని చెప్తున్నారు. సరే, నెక్స్ట్ తర్వాత అంశం ఏంటో చూద్దాం. స్వేచ్ఛా వాణిజ్యం ఒప్పందాలే తరువాయి. ఇక్కడ మనకి మనకి అమెరికాకి ఉన్నటువంటి అంశాలను చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో అమెరికాకి మనకి సంబంధాలు బాగానే ఉన్నాయి. కానీ మధ్య మధ్యకాలంలో మనకి ఈ యొక్క సుంకాలు విపరీతంగా పెంచడం వల్ల కొంత డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు కూడా రాబోయే రోజుల్లో మరింత బలమైనటువంటి పారిశ్రామిక సంబంధాలు మనకి అమెరికాకి ఉంటాయని చెప్పేసి అని ఈ యొక్క ఆర్టికల్ యొక్క ఉద్దేశం. అత్యాధునిక సాంకేతికతలో పెట్టుబడితో భారత్లో పారిశ్రామిక ఉత్పత్తులను పెంచితే వాటిని అమెరికా, బ్రిటన్, యూరోపియన్ యూనియన్లు తమ స్వదేశీ విపణంలో సరసమైన ధరలకు విక్రయించగలుగుతాయి. అంతర్జాతీయ మార్కెట్లో చైనాతో పోటీ పడగలుగుతాయి. అమెరికాతో ఒడవడిగా ఈ యొక్క అడుగులనేవి సాగుతున్నాయి. యాపిల్ సంస్థ ఇప్పటికే తన ఐఫోన్ల ఉత్పత్తిలో పెద్ద భాగాన్ని భారత్కు తరలించింది. ఇక్కడ నుండి అమెరికా, ఐరోపాలకు ఎగుమతి చేయడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం చైనాలో ఫ్యాక్టరీలో ఉన్నటువంటి యాపిల్ అక్కడ నుండి బయటపడాలని చెప్పేసి అని భావిస్తుంది. అమెరికా ఏమనుకుంటుందంటే ఆల్రెడీ చైనాలో ఫ్యాక్టరీలు పెట్టారు, వాటి నుంచి బయటపడి భారతదేశాన్ని హబ్గా తీసుకుని, భారతదేశాన్ని కీ పాయింట్గా తీసుకుని ఎక్కడి నుంచి ప్రొడక్షన్ చేసి ఇతర దేశాలకు అమ్మాలని చెప్పేసి అని యాపిల్ సంస్థ ఇప్పుడు భావిస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో యాపిల్ సంస్థ అనేది భారతదేశం యాపిల్ యొక్క ఆ యొక్క ఫోన్స్ అన్నీ కూడా, యాపిల్ సంస్థకు సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా భారతదేశంలోనే తయారు చేయాలన్నటువంటి అభిప్రాయాన్ని ఇప్పుడు యాపిల్ సంస్థ కలిగి ఉంది. వచ్చే రెండేళ్లలో ఐఫోన్లన్నింటినీ భారత్లోనే తయారు చేసి ఎగుమతి చేయాలి. మొత్తం ఇక ప్రపంచవ్యాప్తంగా ఐఫోన్లు ఎక్కడ తయారు ఎక్కడ ఎక్కడ అమ్మినా సరే భారత్లో తయారు చేసినటువంటి ఐఫోన్లు మాత్రమే ఇతర దేశాలకు అమ్మాలని చెప్పేసి అని ఈ యొక్క యాపిల్ సంస్థ నిర్ణయించుకుంది. ఇది చాలా మంచి పరిణామం.
మన భారతదేశానికి ఎంతో లాభదాయకం. అనేక ఇతర అమెరికన్, ఐరోపా సంస్థలు కూడా భారత్కు తరలి రావడానికి ఈ యొక్క ఎఫ్డిఐలు సాధనంగా మారతాయి అని చెప్పేసి అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. సాధారణంగా దేశాలు తమ భాగస్వామ్యులకు అత్యంత అభిమాన పాత్ర దేశం హోదా ఇస్తుంటాయి. భారత్ ఇప్పుడు అమెరికాకు అత్యంత అభిమాన పాత్ర దేశాల అగ్రగణ్య హోదా ఇవ్వాలనుకుంటుంది. కాబట్టి మోస్ట్ ఫేవరబుల్ కంట్రీస్ అంటే అత్యంత అభిమాన దేశంగా మనం బా అమెరికాని ఆ యొక్క హోదా ఇవ్వాలని చెప్పేసి అని ఇప్పుడు మనం అనుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో టారిఫ్లు పెంచారు, అవి పెంచారు, ఇవి పెంచారు. కానీ మరలా తొంభై రోజుల పాటు ఏం చేశారంటే వాటిని ట్రంప్ నిలుపుదల చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత అది జూలైతో కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఏం జరుగుద్ది ఏంటి అనేది తర్వాత అంశంలో చూద్దాం. ఓకే, ఏది ఏమైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లో యొక్క భారతదేశం యొక్క అమెరికా భారతదేశం యొక్క వ్యూహాత్మక భాగస్వామ్యం అనేది వాణిజ్య వ్యూహాత్మక భాగస్వామ్యం అద్భుతంగా రాణించబోతుందని చెప్పేసి అని అనుకుంటున్నాం. అదేవిధంగా యాపిల్ సంస్థ కూడా పెట్టుబడులు భారతదేశంలో పెట్టుబడులు పెట్టి భారతదేశంలో యాపిల్ వస్తువులు తయారు చేసి ఇతర దేశాలకు అమ్మాలని చెప్పేసి అని చూస్తుంది. ఇవన్నీ కూడా భారత్కు సంబంధించి మంచి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, స్నేహబంధంలో సరికొత్త అధ్యాయం మనకి దుబాయ్ అండి. ఇక్కడ మనకి భారత్ యుఏఈ భారత్ యుఏఈల మధ్య సమగ్ర వ్యూహపరమైనటువంటి భాగస్వామ్యాన్ని పటిష్టం చేయడంలో అల్ మక్తూమ్ కీలక పాత్ర పోషించారని ప్రధాని మోడీ ఎక్స్లో పేర్కొన్నారు. ద్వైపాక్షిక బంధం భవిష్యత్తులో మరింత బలపడడానికి మస్తూమ్ తాజా యాత్ర కీలకమవుతుందని మోడీ వ్యాఖ్యానించడం జరిగింది. మహాదావకాశాలు, నవీకరణ, నిరంతర అభ్యున్నతి సాధనకు భారత్ యుఏఈ కట్టుబడి ఉన్నాయని అల్ మక్తూమ్ చేశారు. ఆయన ట్వీట్ చేయడం అనేది జరిగింది. రక్షణ రంగంలో కలిసికట్టుగా ప్రస్తుతం యుఏఈలో నలభై లక్షల మంది భారతీయులు ఉన్నారు. ఫార్టీ ల్యాక్స్ యుఏఈలో నలభై లక్షల మంది భారతీయులు ఉన్నారు. వారు ప్రధానంగా దుబాయ్లోను చుట్టుపక్కల వృత్తిలో అటు యొక్క ఉపాధుల్లో వాళ్ళు మనడం అనేది జరుగుతుంది. భారత్కు యుఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మూడవ అతిపెద్ద వ్యాపార భాగస్వామి. అత్యధికంగా భారతదేశ ఎగుమతులను అందుకుంటున్న దేశాల్లో యూరోపియన్ యూనియన్ది రెండవ స్థానం. భారత్లో భారీగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పెడుతున్న దేశాల్లో యుఏఈ నాలుగో స్థానాన్ని ఆక్రమిస్తుంది. ఇండియాకు పెద్ద ఎత్తున చమురు, గ్యాస్ సరఫరా చేసేది కూడా యుఏఈనే. కాబట్టి ఇటీవల కాలంలో ఇక్కడ మనకి అల్ మక్తూమ్ భారతదేశం సందర్శించడం జరిగింది. అల్ మక్తూమ్ యుఏఈ రక్షణ శాఖ మంత్రి కూడా. కాబట్టి రాబోయే రోజుల్లో యుఏఈకి మరియు భారతదేశానికి రక్షణపరమైనటువంటి కానీ వాణిజ్యపరమైనటువంటి కానీ అన్ని అంశాలలో కూడా భారతదేశం మరింత బలపడుతుంది. అంటే రెండు దేశాల మధ్య సంబంధాలనేవి మరింత బలపడతాయి అని చెప్పేసి అని నరేంద్ర మోడీ గారు చెప్పారు. యాజ్ వెల్ యాజ్ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆ యొక్క యుఏఈ యుఏఈ యొక్క అధినేత అయినటువంటి మక్తూమ్ కూడా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈరోజు మనం వీటిలో న్యూస్ పేపర్లో వచ్చిన అంశాల్లో ఇక్కడ యుఏఈకి మనకు ఉన్నటువంటి స్నేహబంధం గురించి చెప్పుకున్నాం. తర్వాత ఇంకా మనం చూసుకున్నట్లయితే ఆ స్వేచ్ఛ వ్యాపారం గురించి రాబోయే రోజులు అమెరికాకి మరియు భారతదేశానికి మంచి వాణిజ్య సంబంధాలు అభివృద్ధి చెందుతాయని చూసుకున్నాం. నెక్స్ట్ ఇంకేం చూస్తామంటే ఈ రోజునే నెక్స్ట్ ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు వేవ్స్ గురించి ప్రస్తావించడం జరిగింది. రెండు నెక్స్ట్ అంతేకాకుండా మనకి పాక్ని మనం ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాం అనే విషయం కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. తర్వాత మనకి కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవసాయ రంగానికి ఉపయోగపడుతుందని కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలు. రెగ్యులర్గా క్లాసులు ఫాలో అవుతూ ఉండండి. మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నట్లయితే తప్పనిసరిగా మన హర్షిత్ విజయవాడలో ఉన్నటువంటి మన హర్షిత్ ఇన్స్టిట్యూట్కి కాల్ చేయండి. వీలైతే ఒక్కసారి విజిట్ చేయండి. రాబోయే రోజుల్లో మంచి నోటిఫికేషన్లు పడబోతున్నాయి. వాటికి అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. All the best. Thank you. Thank you very much.